సిస్టర్ నివేదిత మన దేశానికి వచ్చి స్త్రీలకు ఎంతో సేవ చేశారు. అందుకు ముఖ్య కారణం స్వామీజీ అని మనందరికీ తెలుసు. అలా స్త్రీలందరూ ఉద్ధరింపబడాలని ఆయన చూపించిన తపన మనకి ఇది కూడా చూపిస్తుంది, ఆయన నిస్వార్థ ప్రేమను. అలాగే ఇప్పుడు ఆయన మన దగ్గర ప్రత్యక్షంగా లేకపోవచ్చు, కానీ శ్రీ శారదా రామకృష్ణుల సాంప్రదాయంలో మఠాలను స్థాపించి పరోక్షంగా ఇప్పటికీ మనందరికీ దేశ సేవ చేస్తూనే ఉన్నారు కదా. ఇప్పటికీ ఆయన నిస్వార్థ సేవను మనం అనుభవిస్తూనే ఉన్నాం కదా. ఇంత నిస్వార్థంగా ఆయన మనకి సేవ చేస్తూ ప్రేమిస్తూ ఉంటే మనం ఆయన రుణాన్ని ఎలా తీర్చుకోగలం? మనం కూడా అంతే నిస్వార్థంగా దేశానికి సేవ చేసినప్పుడు ఈ వివేక భారతి సొసైటీ వాళ్ళు ఆల్రెడీ అటువంటి సేవను మొదలుపెట్టారు. మనం కూడా మనవంతు ప్రయత్నంగా నిస్వార్థంగా మనం చేసే వృత్తిలోనే దేశానికి ఉపయోగపడే విధంగా నిస్వార్థంగా పనిచేద్దాం. స్వామి.